అంటే ఆ రోజు అంత పంచాయతీ జరిగింది అనమాట అంతేనా కేజీ పెట్టాలని ఫిక్స్ అయినా కేజీ పెట్టాల్సిందే నువ్వు ఆ రోజు వాడుకోడు ఇప్పుడు సాక్ష్యం ఉన్నాడు కదా ఈ నిత్య ఏదో లవ్ చేసుకున్నా పెళ్లి చేసుకున్నా అని ఈ బొడ్డు అడిగింది ఈ బొడ్డోడి దగ్గరకైతే మనం అనమాట ఈ బొడ్డోడిని ఆ రోజు అమ్మాయి లవ్ చేసుకున్నాం పెళ్లి చేసుకున్నాం పెద్ద అనమాట సో అందరూ హాయ్ చెప్పి ఒకసారి బొడ్డోడి ఆ రోజు వాళ్ళిద్దరు నిత్య డాడీ డాడీ లవ్ చేసుకుందాం పెళ్లి చేసుకుందాం అన్న వీడియో ఉంది కదా ఆ వీడియోలో సాక్ష్యం ఉన్నాడు కదా బలవం సాక్ష్యం ఆ సాక్ష్యం అండి ఇట్రాట్రా సాక్ష్యం ఉన్నాడు అన్నమాట సాక్ష్యం ఉంది మన దగ్గర బలమైన సాక్షన్ సాక్షి మన ఫ్రెండ్స్ మొత్తం ఆ రోజు మళ్ళీ ఒక్కసారి చెప్పు ఆ రోజు అసలు ఏం జరిగింది నిత్యా పంచాయతీ ఏం జరిగింది చెప్పు

చేయండి ఫ్రెండ్స్ లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అన్నరా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి సరే ఇప్పుడు మరి మల సింతల బాలం మండలం ఆ ఈ వీడియో అయితే తొందరలో అయితే రాబోతుందండి నా సబ్స్క్రైబర్లకి అయినా చెప్తున్నా ఇది ఆ వీడియో అయితే వైరల్ అయింది కదా నైతే నిత్య డాడీ డాడీ ఒక పెద్దయ్యాక పెళ్లి చేసుకుందాం లవ్ చేసుకుందాం అన్న వైరల్ అయిన వీడియో ఈ బొడ్డోడిద చూడండి మొదటి ఇతని పేరు మో మోక్షనే ఈరోజైతే వీళ్ళు మన మోక్ష వీళ్ళ విలేజ్ అయితే వచ్చాము మనోడు ఇంటర్వ్యూ చేద్దామని ఇంటర్వ్యూ అయితే ఫుల్ ఇంటర్వ్యూ అయితే ఖచ్చితంగా రేపు ఎల్లుండి అయితే వచ్చింది సో ఇప్పుడైతే మనోడు ఆ రోజు అసలు ఏం జరిగిందన్న పంచాయతీలో మీకు కూడా ఆ డైలాగ్ చిన్న డైలాగ్ అయితే చెప్పిస్తారు అన్నమాట సో ఆ డైలాగ్ ఆ రోజు ఏం జరిగింది చెప్పు చిన్నడా

గొట్టాల పేగిలు కూడా వాడు సాక్ష్యం మార్చి ఎత్తాడు నిన్న ఒక ఆయన వచ్చి గొట్టాలు పేగిట్టి సాక్ష్యం చెప్పలేదా అయితే వీళ్ళ తమ్ముడు అంట పేర్చి వీళ్ళు గొట్టాలు పేగిడితే సాక్ష్యం అంటే చెప్పలేదు అంటారు నేను నేనని చెప్పాడంట ఇళ్ళు అయితే ఈడే సాక్ష్యం అనమాట చూడు చూడు ఇది హాయ్ అని చెబుతున్నాడు చూడు అందరూ హాయ్ అని చెప్తున్నారు చూడు సో నిత్య వీళ్ళిద్దరు పంచాయతీ అయితే ఈ రోజు ఏదైనా పంచాయతీ అయితే చేయడానికి వచ్చిన ఎప్పుడైనా గుర్తుపెట్టారా ఇక్కడ గుర్తుపెట్టారాగు నా సబ్స్క్రైబర్స్ గుర్తుపెట్టారా నేనే వీడియోలో వచ్చింద

நான் அல்லவாக்கும் நான்